అమ్మా మీరు మంచి అమ్మా ఈ మధ్యలో అమ్మా ఈ మధ్యలో అమ్మా.
దీనికి పింక్ రాదారా మళ్ళీ అవుట్లైన్? మళ్ళా అత్త కోడళ్ళు మంచిగా చేస్తుర్రు. సింధుది.
ముప్పై రెండో వార్డు కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు కేటీఆర్ గారి ఆదేశానుసారం ముప్పై రెండో వార్డులో ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇట్టి ముగ్గుల పోటీకి దాదాపు నూట పదిహేను కుటుంబాలు కూడా ఇటు ముగ్గుల పోటీలో పాల్గొంటున్నారు. వీరికి పార్టీ తరపున ప్రథమ, ద్వితీయ, తృతీయ మూడు బహుమతులతో పాటు పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా బహుమతి ఇవ్వడం జరుగుతుంది. ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా ముప్పై రెండో వార్డు కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో గతంలో మా కుటుంబానికి మాకు మీరు ఎలాగైతే ఆశీర్వాదాలు ఇచ్చారో, ప్రజాసేవ చేసే అవకాశం ఇచ్చారో, మళ్ళీ ఒకసారి ప్రజా ప్రజాసేవ చేసే అవకాశం మా కుటుంబ సభ్యులు అందరూ మాపై ఆశీర్వాదం ఉండాలని, మాకు మళ్ళీ ప్రజాసేవ చేసే అవకాశం ఇవ్వాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుచున్నాను. అలాగే మళ్ళీ ఒకసారి మీ అందరికీ మా ముప్పై రెండో వార్డు కుటుంబ సభ్యులకు మరియు సిరిసిల్ల పట్టణ ప్రజలకు మరియు మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు మరియు మిత్రులకు, శ్రేయ శ్రేయాభిలాషులకు, ముఖ్యంగా మా యూత్, మా వార్డు యూత్ ప్రజలకు, ప్రతి ఒక్క కుటుంబానికి మా తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.